హాయ్, హలో, నమస్తే. Welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మేమందరము క్రూజర్లో రిసెప్షన్కి వెళ్తున్నాం. చూడండి, బంధుమిత్ర సమేతంగా అందరం వెళ్తున్నాం. పల్లవి వాళ్ళ అమ్మ, నాన్న, వాళ్ళ అక్క, అన్న తమ్ముళ్ళు, నేను అందరం కలిసి చూడండి, అందరం కలిసి రిసెప్షన్కి ఫంక్షన్కి వెళ్తున్నాం. ఇక్కడ అందరూ మన సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ చెప్తున్నారు. మీరు కూడా హాయ్ చెప్పండి. అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి. పల్లవి మనము పెళ్లి వీడియో చూసాము, అలాగే రిసెప్షన్ వీడియో ఈరోజు చూడబోతున్నారు. అలాగే పసుపు దంచే కార్యక్రమం, హల్దీ ఫంక్షను, పెళ్లి కూతురు ఫంక్షను చూసేశారు కదా. ఎన్ని చూశారు పల్లవివి. పల్లవి హల్దీ ఫంక్షను, పల్లవి పెళ్లి కూతురు ఫంక్షను, అలాగే పల్లవి పెళ్ళి, ఇప్పుడు పల్లవి రిసెప్షన్ చూడబోతున్నారు. చూడండి, అందరికీ హాయ్ చెప్తున్నారు. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి. నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా? ఇప్పుడు పల్లవి రిసెప్షన్ వచ్చేసి ఆత్మకూరులో వాళ్ళ అత్తగారింటి దగ్గర విశేషాలు చూద్దాం రండి. కట్ చేస్తే మనము వాళ్ళ అత్తగారింటికి వచ్చారు వచ్చేసాం. చూడండి, ఇది పల్లవి వాళ్ళ అత్తగారి ఇల్లు. ఎంతో విశాలమైన ప్రాంగణంతో డెకరేషన్ చేశారు చూడండి. రిసెప్షన్కి మధ్యాహ్నం పెట్టుకున్నారు. మేము పోయేసరికి మార్నింగ్ టెన్ థర్టీ అట్లా అయింది మాకు. చూడండి, రాయలసీమ స్పెషల్ ఉగ్గాని బజ్జీ టిఫిన్ చేశారు. మా రాయలసీమలో ఉగ్గాని బజ్జీ అంటే కేక, అంత బాగుంటుంది. ఎంత అంటే క్రిస్పీగా బజ్జీలు అయితే భలే టేస్టీగా చాలా అద్భుతంగా చేశారు పల్లి పల్లవి వాళ్ళ మామగారు, అత్తగారు వాళ్ళు. చూడండి, రాయలసీమ స్పెషల్ బజ్జీ, ఉగ్గాని బజ్జీ. ఈ టిఫిన్ అంటూ రాయలసీమలో లేవు లేని ఇల్లు అంటూ ఉండదు. అంత చక్కగా ఉంది. ఏ ఫంక్షన్లో అయినా కంపల్సరీ పెళ్ళిళ్ళు అంటే ఉగ్గాని బజ్జీ కంపల్సరీ అండి. చాలా ఇష్టంగా తింటారు. అలాగే రాయలసీమలో ఆంధ్ర బిర్యానీ అని కూడా పేరండి. ఇది రాయలసీమ బిర్యానీ అని కూడా పేరు దీనికి. మీలో ఎంతమందికి రాయలసీమ బిర్యానీ తెలుసో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా కట్ చేస్తే మనము వాళ్ళ అత్తగారిల్లు ముందర చూడండి, కల్లాపి చల్లి ముగ్గులు ఎంతో అందంగా వేశారు చూడండి. అలాగే చెట్లు కూడా చాలా అద్భుతంగా పొడవుగా కొబ్బరి చెట్లు, అలాగే బాదం చెట్లు, చల్లటి వాతావరణంలో ఆహ్లాదకరమైన వాతావరణంతోనే వాళ్ళ ఇల్లు ఎంతో చక్కగా ఉందండి. ఇది పెళ్లి మండపం.
వాళ్ళ అత్తగారింట్లోకి మనం ఇప్పుడు అడుగెడదాం. ఇక్కడ చూడండి, మా మరదలు అలాగే పెళ్లి కూతురు చెల్లెలు కలిసి టిఫిన్ చేస్తున్నారు. ఇక్కడ పాటలు పెట్టారు పిల్లలకి. మా నా ముద్దుల మేనల్లుడు మోహిత్ అయితే ఇంకా ఆ పాటకు చూడండి, వాడు కుర్చీలో నిలబడలేకపోతున్నాడు. వాడు అద్భుతంగా డ్యాన్స్ చేస్తున్నాడు. అదేనండి పుష్ప టూ మూవీకి దెబ్బలు పడతాయిరో నీకు దెబ్బలు పడతాయిరో దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయిరో కిసిక్ అనే పాటకు వాడు చూడండి ఎట్లా డ్యాన్స్ వేస్తున్నాడో. అసలు వాడి వయసు ఎంత, సంవత్సరన్నర వాడికి. ఆగకుండా వాడు వేసే స్టెప్స్తోని ఇల్లంతా అద్దిరిపోయింది. అంత చక్కగా మోహిత్ డ్యాన్స్ వేస్తున్నాడు. మోహిత్ డ్యాన్స్ వేసేసరికి వాళ్ళమ్మ నక్షిత్ని తీసుకొని వచ్చి వాడితోని డ్యాన్స్ వేపిస్తుంది. వీడు చూడండి, వీడు మోక్షిత్, వీడు కూడా అద్దిరిపోయే పాటలకు చూడండి ఎట్లా డ్యాన్స్ వేస్తున్నాడు చూడండి నా ముద్దుల మేనల్లుడు. ఇక్కడ మనము పందిట్లోని పందిరి దగ్గర అందరము ఫోటో తీయించుకుంటున్నామండి. పెళ్లి కొడుకు వాళ్ళ ఇంట్లో మేమందరము చక్కగా ఫోటో తీయించుకుంటున్నాము. చూడండి, పందిరి కొబ్బరాకులతోని అద్భుతంగా వేశారు కదా. ఇది రిసెప్షన్ రోజు అన్నట్టు. రిసెప్షన్ అంటే ఏంటి అనేది మీలో ఎంతమందికి తెలుసు? చాలామంది ఇళ్ళల్లో రిసెప్షను కొంతమంది పగలు చేసుకుంటూ ఉంటారు, కొంతమంది రాత్రి చేసుకుంటూ ఉంటారు, కొంతమంది ఈవినింగ్ పెట్టుకుంటూ ఉంటారు, కొంతమంది ఇంటి దగ్గర పెట్టుకుంటారు, కొంతమంది ఫంక్షన్ హాల్లో పెట్టుకుంటారు. ఇంటి దగ్గర విశాలమైన ప్రాంగణం ఉంది కనుక వీళ్ళు ఇంటి ముందర చాలా ఓపెన్ ప్లేస్ ఉంది, అందువల్ల ఇంటి దగ్గరనే పెట్టుకున్నారు. ఇంకా కట్ చేస్తే అమ్మాయి అబ్బాయి, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు, వధువు వరుడు ఇద్దరు చూడండి చక్కగా పూలదండలతోని స్టేజ్ పైకి అందంగా ముస్తాబై వచ్చారు. ఇక్కడ నేను కూడా ఇది టైం వచ్చేసి పన్నెండు అలా అవుతుంది, ఇంకా ఎవరు రాలేదు అక్కడ ఉన్న వాళ్ళంతా. మేము వచ్చిన వాళ్ళం మాత్రమే ఇక్కడ కుర్చీలలో కూర్చొని రిసెప్షన్కి హాజరై కూర్చున్నాం. పెళ్లి రిసెప్షన్ అంటే పెళ్లి తర్వాత బంధుమిత్రులతో జరుపుకునే మొదటి సమావేశం. ఈ సమావేశం బంధుమిత్రులను ఆహ్వానించి వారికి విందు ఏర్పాట్లు చేస్తారు. పెళ్లి రిసెప్షన్కి సంబంధించిన కొన్ని విషయాలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పెళ్లి రిసెప్షన్ అనేది వధువు వరులను ఇద్దరిని ఆహ్వానించి పరిచయ వేదిక అన్నట్టు. అంటే కొత్తగా పెళ్లి చేసుకొని వస్తారు కదా, వాళ్ళిద్దరిని చుట్టుపక్కల వాళ్ళకి పరిచయం చేయాలంటే ఇలాంటి రిసెప్షన్స్ పెడితే చక్కగా పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని ఆశీర్వదించి చక్కగా విందు వినోదాలు, అలాగే డ్యాన్సులు, పాటలు అన్నీ ఉంటాయి కదా. కొన్ని వేరే కొన్ని రిసెప్షన్స్లో. ఇలాగా వీళ్ళు ఓపెన్ ప్లేస్లో చాలా అద్భుతంగా చాలా బాగా జరిగింది. వీళ్ళ అత్తగారింటి వైపు వాళ్ళందరూ ఒక్కొక్కరు పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకును ఆ స్టేజ్ మీదకి వచ్చి ఆశీర్వదించుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు ఇవన్నీ చూసేసండి, మనము రిసెప్షన్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు అంటే అందరూ రిసెప్షన్ అనే అంటున్నారు. ఒకప్పుడు ఏమనేవారు? మర్లు పెళ్ళి అనేవాళ్ళు కదా. ఒకవేళ మనం పెళ్ళి అమ్మాయి వాళ్ళు చేసుకుంటే అబ్బాయి వాళ్ళు మర్లు పెళ్ళి చేస్తారు, అదే రిసెప్షన్. అది ఒకవేళ అబ్బాయి వాళ్ళు పెళ్లి చేసుకుంటే అమ్మాయి వాళ్ళు రిసెప్షన్ చేసుకుంటారు. ఈ విధంగా జరుగుతూ ఉంటుంది కదండి. పెళ్లి రిసెప్షన్కి సంబంధించిన వివరాలు మనం ఇప్పుడు చూద్దాం. వివాహిత జంటను ఫస్ట్ ఎంచుకుంటారు. తర్వాత సాధారణంగా పెళ్లి విందులు సాయంత్రం జరుగుతాయి, లేదా మధ్యాహ్నం కానీ లేదా నైట్ కానీ చేస్తారు. ఆ మధ్యాహ్నం పూట అయితే కానీ లంచ్, బ్రంచ్ లేదా మధ్యాహ్నం కూడా చేసుకోవచ్చు. టీ కూడా పెడతారు, ఇంకా టిఫిన్స్ పెడతారు. ఇంకా ఎన్నంటే ఇంకా చెప్పలేనండి, చాలా బాగా చేస్తారు. ఇక్కడ చూడండి, స్టేజ్ మీదకి ఒకరి తర్వాత ఒకరు అందరూ చక్కగా వస్తూ ఉన్నారు. పెళ్లి రిసెప్షన్ అనేది పెళ్లి పూర్తయిన తర్వాత బంధుమిత్రులతో జరుపుకునే మొదటి సమావేశం అని మనం చెప్పుకోవచ్చు. బంధుమిత్రుల మధ్య జరుపుకోవాల్సిన పెళ్ళి కొన్ని సందర్భాలలో ఈ రిసెప్షన్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం కదా. కొన్ని సందర్భాల్లో కొంతమంది పెళ్ళికి రాలేకపోయి ఉంటారు. అలాంటి వాళ్ళు రిసెప్షన్కి రావచ్చు. అందుకోసానికే చాలా ఇళ్లల్లో మళ్ళు మర్లు పెళ్ళి పెడుతుంటారు. అలాగే ఈ పెళ్ళికి రిసెప్షన్కి వచ్చిన వాళ్ళు బంధుమిత్రులను ఆహ్వానించడమే కాకుండా వారికి విందును కూడా ఏర్పాటు చేస్తారు కదండి. ఈ విధంగా అందరూ వస్తారు. తర్వాత చూడండి, పెళ్లి కొడుకు బంధువులు వీరందరూ పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకును ఇద్దరిని చక్కగా వాళ్ళందరూ నుండి నూరేళ్ళు ఆయురారోగ్యాలతో, భోగభాగ్యాలతో, సిరి సంపదలతో, పిల్లా పాపలతో చక్కగా ఉండాలని నాతో పాటు కూడా వాళ్ళందరూ ఆశీర్వదించేస్తున్నారు. మీరు కూడా ఆశీర్వదించండి. ఇంకొక పా పేరు కూడా ఉందండి ఈ రిసెప్షన్కి. వివాహ రిసెప్షన్ అనేది సాధారణంగా వివాహ వేడుక పూర్తయిన తర్వాత వివాహానికి హాజరైన వారికి అతిథి సత్కారం నిర్వహించబడే పార్టీ అని కూడా చెప్పుకోవచ్చు. అందుకే దీనికి రిసెప్షన్ అని పేరు. జంట కుటుంబం మరియు సన్నిహితుల రూపంలో వివాహితులు మొదటిసారి సమాజాన్ని స్వీకరిస్తారు. జంట వివాహ చేసుకున్న వాళ్ళు చాలా అద్భుతంగా ఈ జంట అయితే చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ చూడండి, చుట్టుపక్కల వాళ్ళంతా చక్కగా ఈ జంటను చూసి ఎంతో ఆనందిస్తున్నారు. వివాహ వేడుక తర్వాత అతిథులను అలరించడం చాలా సమాజాలలో సాంప్రదాయంగా ఉంటుంది. మరియు అరగంట నుండి చాలా గంటలు లేదా రోజుల వరకు ఎక్కడైనా ఇలాగా పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటారు కదండి. చాలా వివాహ విందులు విందు కోసం సాయంత్రం తయారు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కొన్ని సంస్కృతులలో వధువు మరియు వరుడు కుటుంబాలకు వేరు వేరు వేడుకలు కూడా జరుగుతూ ఉంటాయి కదండి. ఇక్కడ చూడండి, ఈ వీళ్ళు ఎవరో కానుకలు తీసుకొని వచ్చారు అమ్మాయికి అబ్బాయికి ఇవ్వడానికి. వీళ్ళు కూడా చక్కగా ఫోటో దిగుతున్నారు. మా పల్లవి అయితే ఎంతో చక్కగా ఉందండి. పల్లవిని చూస్తే చాలా ముద్దుగా అనిపిస్తుంది, చాలా నచ్చేసింది. పెళ్లి కొడుకు కూడా బాగున్నాడు. వీళ్ళిద్దరి జంట చూడముచ్చటగా ఉంది కదండి. తర్వాత మే పెళ్లి కూతురు పెళ్లి కొడుకుకు మళ్ళీ దండలు మారుస్తున్నారండి. తీసుకొచ్చిన దండలు కూడా చక్కగా ఒకరికొకరు ఎంత చక్కగా వేసుకుంటున్నారు చూడండి. భలే ఉన్నారు కదా వీళ్ళ జంట, అద్భుతంగా ఉంది. పర్యావరణ రహితంగా పెళ్లి చేసుకోవాలనుకునే ఆలోచనలతో ఈ మధ్య జంటలు పెళ్లి వేడుకలు చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారండి. చూడండి వీళ్ళు ఎంత బాగున్నారో కదా, సీతారాముడిలాగా అందరూ చక్కగా ఉన్నారు. ఇప్పుడు స్టేజ్ పైకి ఇంకా కొంతమంది వాళ్ళ బంధువులు వస్తున్నారు. ఇప్పుడు లంచ్ టైం అయిపోయింది. చూద్దాం రండి లంచ్లో ఏమేమి పెట్టారు. చిత్రాన్నం అదేనండి, పులిహోర, వైట్ రైసు, అలాగే పప్పు, సాంబారు, పకోడీ, తర్వాత వచ్చేసి పాను, ఇవన్నీ చాలా అద్భుతంగా పెట్టారండి. వీళ్ళు కూడా ఇక్కడ కూడా వీళ్ళందరూ మా వాళ్ళేనండి, చక్కగా వడ్డిస్తున్నారు. <laughs> మా వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరేనండి వడ్డించడంలో మాత్రం ఫస్ట్గా ఉంటారు. చూస్తున్నారా ఎంత చక్కగా వడ్డిస్తున్నారు. మన తన అనే భేదం లేకుండా చక్కగా వడ్డిస్తున్నారు. ఇక్కడ చూడండి అందరూ భోజనం చేస్తున్నారు. ఇక్కడ ఇంకొక మీకు ఓల్డ్ is gold అన్నట్టు అందమైన దంపతులను పరిచయం చేస్తాను. వీళ్ళు చూడండి, మా ఆంటీ అంకుల్, <laughs> అంటే పల్లవికి పెద్దనాన్న పెద్దమ్మ అవుతారు. వీళ్ళు అసలు నేను చెప్పంగానే మా అంకుల్ అయితే ఎంతో ప్రేమతోని, ఏంటి అంకుల్ ఆంటీకి ఒక ముద్ద పెట్టండి అనగానే <laughs> చక్కగా చూడండి అంకుల్ ఆంటీకి ఎలా తినిపిస్తున్నాడో భలే అనిపించింది కదా. చూడండి ఎంత బాగుంది వీళ్ళ జంట, <laughs> చూడముచ్చటగా ఉంది కదా. అలాగే భలే అనిపిస్తుందిలేండి ఇలాంటి వాళ్ళని. ఎంత బాగున్నారో కదండి. ఇప్పుడు నేను కూడా భోజనం చేసుకున్న త భోజనం చే చేసేటప్పుడు అందరినీ ఫ్రెండ్స్ని అందరినీ వీడియో తీస్తున్నానండి. అందరూ చక్కగా భోజనాలు చేసి భోజనాల దగ్గర హడావుడి లేకుండా తర్వాత మేమందరం భోజనం చేసాం కదా. మా చుట్టాలు ఒకరి తర్వాత ఒకరు ఫోటోలు తీయించుకుంటున్నారండి. ఇక్కడ వచ్చేసి పల్లవి వాళ్ళ అమ్మ, నాన్న, అలాగే వాళ్ళ అక్క, ఇంకొక అక్క, వీళ్ళు పల్లవి వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు కదా, వీళ్ళందరూ కలిసి ఫోటోలు దిగుతున్నారు. వాళ్ళ తర్వాత చూడండి మధ్యలో వాళ్ళ అమ్మ నాన్న, ఇటు పల్లవి, అటు అల్లుడు గారు, ఇటు తర్వాత ఇద్దరు అక్కలు నిలబడి చక్కగా ఫోటో తీసుకుంటున్నాను. చూడండి ఎంతో చక్కగా ఈ రిసెప్షన్ చాలా అద్భుతంగా జరిగింది. ఇంకా వీటితో పాటు పెళ్ళిలో అతులు అతిథులకు ఇచ్చే రిటర్న్స్ గిఫ్టులు విషయంలో కూడా చాలా పెళ్ళిళ్ళు బాగా రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు. ఇక్కడ చూడండి, నేను మా కుటుంబ సభ్యులతో కలిసి మా అమ్మ, మా చిన్న తమ్ముడు, మా మరదలు, నేను ఇక్కడ ఫోటో తీసుకుంటున్నాము. ఇప్పుడు చాలా కొత్తగా ట్రెండ్లో ఉంటుంది కదండి, పెళ్ళిళ్ళకు రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు చాలా వరకు పెళ్ళిళ్ళలో. ఇక్కడ అందరూ మళ్ళీ మా మరదళ్ళందరూ వదిన నువ్వు కూడా మాతో దిగుదురా అని చెప్పేసి మేమందరం దిగినాం. తర్వాత పెళ్లి కూతురు అన్న వదిన వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు కూడా చక్కగా ఫోటోలు తీయించుకుంటున్నారు. మనం ఎక్కడొచ్చినా కూడా పెళ్ళి అనేది జీవితాంతం కలకాలం గుర్తుండేది కదండి. అందుకోసానికి మనం అప్పుడు ఇలా ఉన్నాము, ఇప్పుడు అలా ఉన్నామని ఈ ఫోటోలను చూసుకొని తర్వాత మనము మురిసిపోతూ ఉంటాము కదండి. ఇక్కడ వచ్చేసి పల్లవి వాళ్ళ పెద్దనాన్న పెద్దమ్మ, తర్వాత వాళ్ళ అన్న, వదిన, ఇంకొక అన్న, అలాగే మా వాళ్ళ మా మరదలు, తమ్ముడు, వాళ్ళ చెల్ అక్క, బావ, ఇట్లా కుటుంబాలతోని దిగుతూ ఉంటే చాలా అద్భుతంగా అనిపించిందండి. మీకు ఈ వీడియో ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. నాకెంతో సపోర్టింగ్గా చేసిన వాళ్ళు అవుతారు. మనము జీవితంలో ఒకేసారి వచ్చే పెద్ద పండగ ఏంటి అంటే పెళ్ళి అండి. జీవితంలో ఒకేసారి వచ్చే పెళ్లి వేడుకను అంగరంగ వైభవంగా చేసుకోవాలని ప్రతి జంట కోరుకుంటారు కదండి. అలాగే అందరికంటే ప్రత్యేకంగా కనపడాలని కూడా కోరుకుంటారు కదా. అందుకోసానికే ఈ మధ్య పెళ్ళిళ్ళు, రిసెప్షన్స్ కానీ పెళ్ళిళ్ళు కానీ చాలా అద్భుతంగా అమోఘంగా నిర్వహించబడుతున్నాయి. ఇక్కడ చూడండి, పెళ్లి కొడుకుకు ఇద్దరు చెల్లెండ్లు, తర్వాత ఈ అమ్మాయి, తర్వాత పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు చెల్లెండ్లు కలిసి ఫోటో తీయించుకుంటున్నారు. లాస్ట్ వాళ్ళ మమ్మీ డాడీ, పెళ్లి కొడుకు అమ్మ నాన్న కలిసి వాళ్ళ కుటుంబంతో ఫోటో దిగుతున్నారు. తర్వాత వీళ్ళ కుటుంబంతో అందరిలాగా చాలా అద్భుతమైన, చాలా హ్యాపీగా, చాలా బాగా జరిగిపోయిందండి. మేమైతే టెంపోలో దాంట్లో చాలా అద్భుతంగా ఫొటోస్ అందరు తీయించుకొని ఫంక్షన్ పూర్తయి ఇంకా మళ్ళీ ఇంటికి బయలుదేరాలి కదా. చూడండి అందరి మొహాలు ఎలా వాడిపోయాయో, అలసిపోయాము. ఫంక్షన్కి హడావుడిగా రెడీ అయి వెళ్ళి అక్కడ ఫంక్షన్ బాగా ఎంజాయ్ చేసి మళ్ళా తిరిగి ఇంటికి వస్తున్నాం. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. చూడండి అందరి మొహాలు ఎలాగా పీకపోయినట్టు కనిపిస్తున్నాయో, ఎంత హడావుడి చేశామో, నీరసంగా ఫేసుల్లో డల్నెస్ అప్పుడే కనిపిస్తున్నాయి. తిరిగి మళ్ళా రిసెప్షన్ చూసుకొని ప్రయాణమే. బాయ్, మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.